దేశంలో డైమండ్స్ బిజినెస్‌కి కేర్ ఆఫ్ అడ్రస్‌గా ఉన్న సూరత్ ఇప్పుడు ఇంటర్నేషనల్ ట్రేడ్ సెంటర్‌గా మారబోతోంది. వజ్రాభరణాల ట్రేడింగ్ కోసం ప్రపంచంలోని అతిపెద్ద కార్పొరేట్ కార్యాలయాన్ని నిర్మించారు. సూరత్లో నిర్మించిన డైమండ్ బోర్స్ ని ప్రారంభించారు ప్రధాని మోదీ. 36 ఎకరాల విస్తీర్ణతలో 45 అంతస్తుల్లో దీన్ని నిర్మాణం చేశారు. ఒకేసారి 67,000 మంది కంఫర్టబుల్గా కార్యకలాపాలు చేసుకునేలా ఈ భవన నిర్మాణం జరిగింది. 4500 పైగా వివిధ కార్యాలయాలున్న ఈ భవనంలో 131 హైస్పీడ్ లిఫ్ట్లున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటర్ కనెక్టెడ్ భవనంగా రికార్డు సృష్టించింది ఈ నిర్మాణం. అంతర్జాతీయ వజ్రాభరణాల వ్యాపారానికి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ఆధునిక కేంద్రం అని చెప్పాలి. ఈ భవనంలో 175 దేశాల నుంచి 4000 మందికి పైగా వ్యాపారులు తమ కార్యకలాపాలు నిర్వహించబోతున్నారు. ఎగుమతులు, దిగుమతులు, customs clearance, retail jewellery, diamond research centre ఇలా ఎన్నో విభాగాలు ఇక్కడున్నాయి. ప్రత్యక్షంగా, పరోక్షంగా డైమండ్ బోర్స్ ద్వారా 1.5 లక్షల మందికి ఉపాధి లభించబోతోంది. డైమండ్ బోర్స్ సెంటర్తో వజ్రాల పరిశ్రమకు మరింత ఊపొస్తుందన్నారు ప్రధాని మోదీ. గత 80 ఏళ్లుగా ప్రపంచంలోని అతిపెద్ద కార్యాలయ భవనంగా ఉన్న అమెరికా పెంటగాన్ని సూరత్ డైమండ్ బోర్స్ అధిగమించిందన్నారు మోదీ. ప్రస్తుతం ఏటా 2 లక్షల కోట్ల రూపాయల వజ్రాల వ్యాపారం జరుగుతుండగా ఇప్పుడు అది 4 లక్షల కోట్లకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు.
तो दुनिया के टोटल एक्सपोर्ट में भारत का शेयर सिर्फ 3.5% है। सूरत अगर ठान ले तो बहुत ही जल्द जेम्स ज्वेलरी एक्सपोर्ट में डबल डिजिट में आ सकते हैं। और मैं आपको गारंटी देता हूं, आपके हर प्रयास में सरकार आपके साथ खड़ी है।